Hi guys, welcome to the Indian people ఛానల్కి స్వాగతం. వీడియో స్టార్ట్ చేసే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటిదంటే, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను మీ ముందుకు, అంటే యూజ్ ఇలాంటి కంటెంట్ తీసుకొస్తాను నేను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి, మీరు ఆదరిస్తానని అయితే అనుకుంటున్నాను నేను. అండ్ వీడియో కొంచెం పూర్తిగా చూడండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది వీడియో. ఎందుకంటే సొసైటీలో ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. సో వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. సో రీసెంట్గా జరుగుతున్న ఒక టెన్ డేస్ నుంచి జరుగుతున్న ఒక కలకత్తాలో జరిగిన డాక్టర్ రేప్ రేప్ కేసు గురించి మాట్లాడదాం అనుకుంటాను నేను. అండ్ ఇంతకుముందు వీడియోలో కూడా అదే చెప్పాను, కానీ రోజులు గడిచే కొద్దీ రోజుకు ఒక విషయం బయటకు వస్తుంది. అదే విషయంలో సిబిఐ విచారణలో తేలిన విషయాలు. సో ఎన్నో పరీక్షలు నిర్వహిస్తారు వాళ్ళు వాళ్ళ మీద. అండ్ రోజుకు ఒక కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. తప్పకుండా అంటే ఇన్ఫర్మేషన్ తెలియడం మంచిదే, అండ్ నేను కాదని చెప్పట్లేదు. కానీ ఏదైతే విక్టిమ్ ఉన్నారో ఆ ఆ వ్యక్తి నేనే తప్పు చేసిన తర్వాత కూడా గవర్నమెంట్ లేకపోయినా సుప్రీంకోర్టు ఇంత లేట్ చేయడం అనేది నాకు అర్థమైతలేదు. సో మన దేశంలో రావాల్సిన చట్టం ఏంటిదంటే, ఏదైనా తప్పు చేసిన అతనే అని కన్ఫర్మ్ అయిన తర్వాత వెంటనే ఉరిశిక్ష తీయడం. అది వదిలేసి రోజు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయి ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయి అలాంటప్పుడు జనాలకు కూడా అవుతుందా, న్యాయం జరుగుతుందా లేదా అనే విషయం మీద ఆందోళన ఆందోళనకరంగా ఉంటుంది. మేబీ తప్పకుండా న్యాయం జరుగుతుండొచ్చు, కానీ లేట్ అయ్యే కొద్దీ ఇలాంటి ఆందోళన జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ నా ఒపీనియన్ ఏంటంటే, నా ఒపీనియన్ అనడం కంటే సొసైటీలో చాలా విలువైన విషయం ఏంటిదంటే, ఇప్పుడు విచారణలో బయటకు వచ్చిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటిదంటే, ఎవరైతే సంజయ్ రాయ్ ఉన్నాడో, అంటే రేప్ చేసిన వ్యక్తి, విక్టిమ్, సో అతని మెంటాలిటీ ఎలా ఉందనంటే, అంటే మొబైల్ నిండా న్యూడ్ మొబైల్ వీడియోస్ అని నిన్న సిబిఐ విచారణలో బయటకు వచ్చిన విషయం ఇది. మొబైల్ నిండా న్యూడ్ సంబంధించిన వీడియోస్ కానీ, సెక్స్కి ఎక్కువ అడిక్ట్ అయిపోవడం కానీ ఇలాంటివి ఉన్నాయంట నిండగా. సో అలాంటి వ్యక్తి క్రూరంగా ప్రవర్తించడంలో ఆశ్చర్యకరమే లేదు. సో సో ఇంత ఇంత వైడ్ ఉన్న సొసైటీలో, ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్న సొసైటీలో ఇలాంటి విషయాలు కూడా అండ్ అవగాహన లేకుండా పెరుగుతుందంటే మనమే అర్థం చేసుకుని సొసైటీ ఇలా సొసైటీలో ఉన్న వాళ్ళలో ఇలాంటి వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో అనే విషయం. సో ఆ ఒక్కకే ఆ ఒక్క విషయంలోనే మనం అర్థం చేసుకోవచ్చు ఈజీగా. సో అతన్ని అనే ఆయన మెంటల్ మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉందో అనేది విషయం. అండ్ సిబిఐ వాళ్ళు కూడా విచారించిన విషయం ఏంటంటే, అతని మానసిక స్తోమత ఎలా ఉంది, ఎందుకు ఇలా చేయడానికి రీజన్ ఉన్నాడు అనే విషయం మీద విచారిస్తే వాళ్ళే ఆశ్చర్యపోయారంట. సో ఇలా ఉండడం వల్లే అతను చేయడానికి ఆసక్తి ఆసక్తికరం జరిగిందంట. సో మేబీ అతని మెంటల్ స్టెబిలిటీ చాలా ఇలా సిక్స్ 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 సిక్స్కి ఎక్కువ అడిక్షన్ అయిపోయి ఇలాంటివి చేయడానికి ఆసక్తికరం అంటే ఆసక్తికరంగా జరిగి జరిగిందన్నమాట. So at the same time నా ఒపీనియన్ ఏంటంటే, ఇలాంటి మేబీ నా ఒపీనియన్ సొసైటీకి ఒక అవగాహన కల్పించాల్సిన సుప్రీంకోర్టు ఏంటిదంటే, ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా చట్టాలని రూపొందిస్తే బాగుంటుంది. అండ్ ఆ ఒక్క విషయమే బయటకు వెలుగులో వచ్చింది కాబట్టి ఇంత ఇంత లార్జ్ స్కేల్లో దాన్ని ఆ విషయాన్ని బయటికి తీయగలిగారు. నా ఒపీనియన్, కంటికి కనిపించకుండా జరిగే ఎన్నో విషయాలు బయటకు ఉన్నాయి. అంటే ఇన్ఫ్లుయెన్స్ అంటే బయటకు వచ్చి మీడియాలోకి చెప్పుకో చెప్పుకోలేకపోయే ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. సో దీన్నైనా దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు కఠినమైన చట్టాన్ని బయటికి తీసుకొస్తే, కఠినమైన రూల్స్ తీసుకొస్తే బాగుంటుంది. అండ్ నా ఒపీనియన్, నిందితుడు నిందితుడు నేనే అని ఒప్పుకున్న తర్వాత ఇంత డిలే చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఉరిశిక్ష లాంటివి విధిస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడే భయం జనాల్లో ఏర్పడుతుంది. అంటే తప్పకుండా ఇలాంటి ఇలాంటి వాటి మీద నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. And at the same time నా ఒపీనియన్ ఏంటిదంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీలో అంటే అవగాహన కల్పించే విధంగా చట్టాలు రూపొందిస్తే బాగుంటుంది. సో ఇదే నా ఒపీనియన్. అండ్ మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ తప్పకుండా మీ సపోర్ట్ అయితే లభిస్తుంది అనుకుంటున్నా. అండ్ ఇలాంటి విషయాలు జరిగినప్పుడే మన ఇంట్లో ఆడపిల్లలు కానీ సొసైటీలో ఉండే ఆడపిల్లలు కానీ భయపడడానికి మేజర్ కారణాలు కారణం. నేను ఇప్పుడు చూసిన నేను కొన్ని అంటే నేను ఒక ఇండస్ట్రీలో పనిచేస్తున్న ఇండస్ట్రీలో అంటే అమ్మాయిలు కూడా ఉంటారు అన్నమాట. వాళ్ళు బయటికి అంటే night a night seven thirty eight అయితే వెళ్ళిపోవాలనుకుంటారు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు భయం వేస్తుంది. సో ఇలాంటివి జరగకుండా ఉండడానికి మనమే సొసైటీలో మంచి అవగాహన అంటే మంచి చట్టాలు కానీ తీసుకొస్తే తీసుకొస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టు మంచి చట్టాలు కానీ బయట తీసుకొస్తే అమ్మాయిలు కూడా ఫ్రీడంగా తిరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇదే నా కన్సర్న్. అండ్ తప్పకుండా మీకు ఈ విలువైన సమాచారం నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అండ్ మీ సపోర్ట్ నాకైతే ఖచ్చితంగా కావాలనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోలు తీసుకొస్తాను. Like and share and comment చేయండి. మీరు ఈ విషయం మీద ఏమనుకుంటున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఎలాంటిది ఉంటే బాగుంటుందో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. And thank you so much అండి. జై హింద్.